హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం గురించి చాలా పెద్ద కొత్త అప్డేటు బయటపడింది. మహిళలకు ప్రతి నెల వచ్చే 2500 రూపాయలకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు పథకం అప్డేట్లోకి వస్తే ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కొత్త పథకాలను ప్రకటించడానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అవకాశం లేదు. కానీ పాత పథకాలు మాత్రం యథావిధిగా కొనసాగిస్తున్నారని తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా మహాలక్ష్మి పథకం అయిన 2500 రూపాయల గురించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు పాలక వర్గాల నుంచి సమాచారం వస్తుంది. తెలంగాణ వారోత్సవాలు 15వ తేదీ తర్వాత పూర్తవుతాయి. 16వ తేదీ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగుస్తాయి. వీటి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 9 రోజుల విజయోత్సవాలు జరపనుంది. అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇచ్చే మహాలక్ష్మి పథకాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం చాలా ఎక్కువగా ఉందని సమాచారం. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకి ఇవ్వడం, ఉచిత బస్సు ప్రయాణం, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నింటినీ ప్రభుత్వం ఇప్పటికే అమలు చేసింది. రాజీవ్ యువ వికాసం మాత్రం కొంచెం ఆలస్యం అవుతుంది. మహాలక్ష్మి పథకానికైతే ప్రభుత్వం పూర్తిగా క్లారిటీ ఇచ్చింది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు పేర్లు తప్పకుండా మ్యాచ్ అవ్వాలి. బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉండాలి. మహిళ వయసు 19 సంవత్సరాల నుంచి 59 మధ్యలో ఉండాలి. ప్రభుత్వ పెన్షను ఇప్పటికీ తీసుకునేవారు, ఇంట్లో గవర్నమెంట్ జాబ్ ఉన్నవారు, రిటైర్ ఉద్యోగులు ఉన్న కుటుంబాలు, 4 చక్రాల వాహనం ఉన్నవారు ఈ పథకానికి అర్హులయ్యే అవకాశం లేదు. ఇంట్లో ఎటువంటి ఉద్యోగం లేకుండా గృహిణిగా ఉండే మహిళలు లేదా ఏ పని చేయని మహిళలకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. చదువుకుంటున్న పిల్లలకు వచ్చే పెన్షన్లు, స్కాలర్షిప్లు, ఏ ప్రభుత్వ పథకం నుంచి డబ్బులు వస్తున్నా అర్హత ఉండదు. ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రకటిస్తే డిసెంబర్ 25న క్రిస్మస్ లేదా సంక్రాంతి సమయంలో అమలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.